Telangana ఆంధ్రలో జరిగిన విపత్తు నేపథ్యంలో ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు రెండు తెలుగు రాష్ట్రాల సీఎంల సహాయ నిధికి విరాళాలు అందిస్తున్నారు. ఇక తమను అందలమెక్కించిన అభిమానుల కోసం, ప్రజల కోసం టాలీవుడ్ ఇండస్ట్రీలోని వాళ్ళంతా విరాళాలు ఇవ్వడానికి ముందుకొచ్చారు. హీరోలంతా ఇస్తూ వచ్చారు. కానీ హీరోయిన్స్ మాత్రం ఇంతవరకు ఎక్కడా కనిపించలేదు. కానీ ఇద్దరు మాత్రం విరాళాలు ఇచ్చారు. వాళ్లే అనన్య నాగళ్ళ, స్రవంతి చొక్కారపు. వీళ్ళిద్దరినీ చూసి సిగ్గు తెచ్చుకోవాలనే జనాలు అంటున్నారు. ఏపీకి రెండున్నర లక్షలు, తెలంగాణకు రెండున్నర లక్షలు విరాళం ఇచ్చారు అనన్య. యాంకర్ స్రవంతి రెండు రాష్ట్రాలకు లక్ష ఇచ్చారు. మన టాలీవుడ్ లో ఎంతో మంది స్టార్ హీరోయిన్స్ ఉన్నారు. సమంత, రష్మిక మందన్న, తమన్నా భాటియా, పూజా హెగ్డే, కీర్తి సురేష్, శృతి హాసన్, రకుల్ ప్రీత్ సింగ్, రాశి ఖన్నా, శ్రీలీల, మృణాల్ ఠాకూర్, కృతి శెట్టి ఇలాంటి వాళ్ళంతా కోట్లలో రెమ్యూనరేషన్ తీసుకున్నారు. తెలుగు ప్రేక్షకులే అంతలా ఆదరించారు కాబట్టి వాళ్ళ రెమ్యూనరేషన్ స్థాయి పెరిగింది, స్టార్ హీరోయిన్స్ హోదా వచ్చింది. కానీ ఇలాంటి పరిస్థితుల్లో వారు వరద బాధితులకు విరాళాలు మాత్రం ఇవ్వలేదు. నిజానికి వీళ్లతో పోలిస్తే ఒక్కో సినిమాకు అనన్య తీసుకునే అమౌంట్ చాలా తక్కువ. ఆమె చేసిన సినిమాలు ఇరవై లోపే. కానీ తెలుగు ప్రజలకు ఐదు లక్షల విరాళం ప్రకటించారు. అలాగే యాంకర్స్ లో స్రవంతి చొక్కారపు చేసేవి కూడా చాలా తక్కువే అయినా లక్ష రూపాయలు ఇచ్చింది. స్టార్ హీరోయిన్స్ వీళ్లను చూసి బుద్ధి తెచ్చుకోవాలి. నిజమైన స్టార్ హీరోయిన్స్ అంటే వీళ్లే కదా.